మాస్టర్ గారు నీడ పడేకెళ్ళి నీడ సైడ్కి.
అండి నిడమర్రు హనుమంతరావు గారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది? 40 ఏళ్ళ నుంచి చేస్తున్నావు. చాలా ఇళ్ళు కప్పుకుంటారు మీరు. కానీ ఈ యొక్క ఇప్పుడు వచ్చినటువంటి బిల్డింగ్ కడుతున్నారు కదా, ఇప్పుడు ఆ బిల్డింగ్ కడుతున్నప్పుడు మీ పని ఎట్టుంది?
పని ఆయాలేమో ఎక్కువగా ఉన్నారు కప్పేవాళ్ళు, ఇవాళ తక్కువ ఉన్నారు.
తక్కువగా ఉన్నారు కాంతర. కానీ మీ తరంలో ఇప్పటి వరకు చేసేవాళ్ళు ఉన్నారా లేరా?
మేము పోతే లేరు.
లేరు కాంతర.
మాతోటే.
మీతో లాస్ట్ అని చెప్పేస్తున్నటువంటిది. అయితే మీకు ఎవరు నేర్పారు ఇది?
మాకు ముందు ఉండోళ్ళు వాళ్ళ దగ్గరే మేము పోయాము.
నీకంటే గురువు ఎవరు ఉన్నారా లేకపోతే?
అంటే గురువు ఉన్నాడు. అందుకే ఆయన ఏం చెప్పింది లేదు, మన సొంత కృషితోటే చేసాం.
సొంత కృషి చేశారు ఆ రోజు అని చెప్పేసినటువంటిది.
79లోనో 70లోనో మనకు పెద్ద గాలి ఏమైనా వచ్చి పెంకులు లేచిపోయింది.
అవునవునవును చెప్పేసి.
అప్పుడు వీళ్ళంతా దేశాలు మేము పోయి కప్పటానికి.
అవును.
మా ఇల్లు కప్పాలంటే మనుషులు చిక్కరు. సరే అని చెప్పి ఎక్కి ఊహతో కప్పా. సెట్ అయింది. ఆయన కప్పేవాళ్ళు చూసి నన్ను తీసుకుపోయారు 10 రోజులు. అట్ట అలవాటు
అలవాటు అయిపోయింది. ఇప్పటికీ కప్పుతూనే ఉన్నారు.
కప్పుతాను.
ఇప్పుడున్న కూలీ అంత సరిపోతుంది నీకు?
ఇవాళ 1400 గదికి.
గదికి 1400.
కంపల్సరీ గది వేస్తాను.
రోజుకి గది వేస్తారు. ఇప్పుడు ఆయన ఏమవుతాడు నీకు? కొడుకు. ఆయన కూడా వచ్చా పని? పని వచ్చు. అయితే very good, okay. అయితే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అప్పుడున్న జనానికి ఇప్పుడున్న జనానికి ఏం తేడా? అంటే ఏం చెప్పాలంటే మనుషులు మనస్తత్వాలు.
మనస్తత్వాలు, స్వార్థం.
స్వార్థం పెరిగిపోయింది కాంతన. అర్థం అర్థమైందా?
స్వార్థం. అప్పుడేమో స్వార్థం కాదు.
లేదు.
అది మామూలుగా మనస్తత్వం మంచిది.
అవును అవును. పెద్దలంటే గౌరవం ఉండేది ఆ రోజుల్లో.
గౌరవం ఉండేది మామూలుగా, అప్పుడు అది వేరు.
అవును.
ఇవాళ నువ్వెంత, నేనెంత.
నేనంత. ప్లస్ ఈరోజు అంత గౌరవం లేదు ఇప్పుడు కదా. ఇప్పుడు మీరు పని వాళ్ళు వచ్చారు, వర్క్ మీరు కప్పారు, తీసి డబ్బులు ఇచ్చారు, వెళ్ళిపోయారు, అంతే కదా.
అంతే.
అప్పుడు ఆ సంబంధాలు ఉండే కాదు. భోంచేసావు, భోంచేయలేదు అడిగేవాళ్ళు అప్పుడు?
అన్నీ మర్యాదలు. కేవలం డబ్బులే కానీ మంచితనాలు లేవు.
మంచితనాలు లేవు అని చెప్పేసి అనుకోండి.
ఎవరికి లేవు. వీళ్ళు కూడా నోరు పట్టకుండా తీసుకుంటున్నారు కదా.
అవునవును చెప్పేసి అన్నటువంటిది. అవును.
అట్టంటప్పుడు మనం ఎందుకు చేయాలి, ఇది ఎందుకు చేయాలి అనేది వాళ్ళకు ఉంటుంది. ఇది ఎందుకు కట్టేయలేదు ఇది అనేది.
అంతే అని చెప్పేసి. అవునని చెప్పేసి. అయితే ఇప్పుడు నేను డిమాండ్ చేస్తా చేయలేదు కాబట్టి ఎవరన్నా పేద బిక్కు చూసిపోతావా లేదా మన మామూలుగా
పోతుంటాం.
పడిపోతుంటావు ఇక అంటున్నా. వెరీ గుడ్ ఓకే అని చెప్పేసి.
ఏం చేస్తావు, ఈ కాలం కూడా అట్లే తగలబడిందిగా.
అవునని చెప్పేసి.
ఆ కూలి చూసుకోకపోతే మనకు జరగదు.
అదే అని చెప్పేసి అన్నటువంటిది. అంటే ఈ రోజుల్లో లేరు అసలు ఒక రకంగా కప్పేవాళ్ళు ఎవరు లేరు నాకు.
లేరు లేరు. సరే, ఇప్పుడు మనం కూడా మన బతుకు మనం చూసుకోవాలంటే గిట్టుబాటు చూసుకోవాలిగా, గిట్టుబాటు చూసుకోవాలిగా.
అది. అవును. ఆ! ఆ! గిట్టుబాటు చూసుకోవాలి ఈరోజు.
చూసుకోవాలి.
ఎందుకంటే కూలి అని చెప్పేసి అన్నటువంటిది అందుట్లో ఏమండి మీరు ఏం పేరు మీ పేరు?
హనుమంతరావు, హనుమంతరావు.
హనుమంతరావు గారు. మీరు పైన ఎక్కి ఎంత జాగ్రత్తగా చేస్తానో ఏదైనా కాలు జరిగిందంటే పరిస్థితి ఏంటి?
అమ్మా కాసేపు కూకో.
అదే ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఇక్కడ.
నా ఎందుకు కూకో?
నాకు ఇక్కడ పరిస్థితి అర్థం తెలుసా?
అది
ఓ నాయన జాగ్రత్త పరిస్థితి అని చెప్పి భయం వేస్తుంది ఒక్కోసారి. మీరు పెద్ద పెద్ద బిల్డింగ్లు పెద్ద పెద్ద ఇల్లు ఎక్కుంటారు, కప్పుంటారు.
అవును.
అయితే చాలా జాగ్రత్తగా చేసి ఉంటారు ఒక రకం చెప్పాలంటే.
అంతే, జాగ్రత్త. ఇదే గబక్క నాలుగు పనులైతే చేసేది కాదు ఇది.
ఆ? అవునవును అని చెప్పేసి.
చాలా జాగ్రత్తగా ఉంటేనే ఇంటి మీద పని.
ఆ!
నిన్నైతే ఈ బద్దలు లేవు, ఈ బొమ్మలు లేవు, కూలిపోయి ఉంది.
ఆ! ఆ!
అది కిందకి దొరపడింది అనుకో, కింద పడతాం అంతేగా.
ఆ! అది సంగతి అని చెప్పేసి.
అది ఎంత జాగ్రత్తగా చేస్తే బయటకు వస్తాం.
అవునని చెప్పేసి. ఆ! అదే అని చెప్పేసి అన్నటువంటిది.
ఆ కొడుకు తొందర చేసామని ఊపు చేసావు అనుకో, కింద పడ్డట్టే.
ఆ! అంతే అని చెప్పేసి. అలాంటి పరిస్థితి గత ఎప్పుడు జరగలే మీకు? జరగలా. చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు.
జాగ్రత్తగా ఉంటాను అంతే ఉండవలసింది.
చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. వెరీ గుడ్ అని చెప్పేసి. ఏమండి మీ పేరు? నిర్మాణం సీను. Very good okay. కానీ మీ వృత్తి వేరు, ఈ పని చేసే పని వేరు. అవును కదా?
అది
అవును కదా మరి? అయినా కానీ తండ్రితో పాటు ఈరోజు మన ఊర్లో జరుగుతున్న పనికి మీరు రాగలిగారని చెప్పేసి అన్నటువంటి.
అన్నీ చేస్తూనే ఉంది.
ఎందుకంటే నేను వచ్చి అడుగుతుంది ఎందుకంటే ఈ రోజుల్లో ఇల్లు కప్పేవాళ్ళు ఎవరు లేరు మనకి. కానీ పిల్లకాయలు చూపించాలి ఈ విషయాలు మొత్తం చెప్పి. ఇల్లు కప్పే ఇట్లా కప్పేవాళ్ళు ఆ రోజుల్లో పెంకుటి ఇలా ఇలా ఉండేవి, బంగ్లా పెంకు ఇలాంటి మొత్తం పరిచయం చేస్తూ ఉన్నారు అందరి కోసం చెప్పేసి.
చూపిస్తాగా.
ఈ రోజు నాకు దొరికారు చక్కగా అని చెప్పేసి హ్యాపీ, చాలా హ్యాపీ ద్రాప్లు అని చెప్పేసి అన్నటువంటిది. మీరు మీ కుమారుడు చక్కగా అని చెప్పేసి ఇల్లు కప్పే విధానం చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంది. అది ఈ తరంతో లాస్ట్ అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అన్నటువంటిది.
అంతే అంతే.
అది అయితే ఇంకోటి, ఇప్పుడున్న తరానికి లాస్ట్లో ఒక మాట అడుగుతున్నాను, మోసం అంతే కదా?
ఇవాళ అంతా మోసం.
అంతే అని చెప్పేసి అన్నటువంటిది.
ఎంత పుట్టింది అనేది కావాలి మనిషి.
అవును అని చెప్పేసి అన్నటువంటిది.
అంటే వీళ్ళు కూడా బతకాలిగా.
అంతే మరి మంచిగా అని చెప్పేసి అన్నటువంటిది.
అవతల దాన్ని బట్టి వీళ్ళు కూడా డిమాండ్ చేయాల్సి వచ్చింది. వీళ్ళు బెల్లం బిడ్డలు దాక్కోవాలి కాబట్టి డిమాండ్ చేయాలి అవతల దాన్ని రేట్ని బట్టి.
అంతే మరి అని చెప్పేసి అన్నట్టు. అదే వెరీ గుడ్ అని చెప్పేసి నిడమనూరు మీది. అయితే ఇంకోటి ఏంటంటే మీకు ఒక మాట, నిడమనూరు సాయిబులు అని చెప్పేసి ఉండేవాళ్ళు ఇదివరకు, పొయ్యి పని చేసేవాళ్ళు వాళ్ళు.
సాయిబులు మొత్తం
వాళ్ళ దగ్గర మా నాన్నగారు అంత సలహాలు తీసుకునేవాడు. మా నాన్నగారు పొయ్యి పని చేసేవాడు అప్పుడు. నిడమనూరు సాయిబులు అంటే మంచి ఫేమస్ అంట ఆ రోజు.
మంచిది.
ఇప్పుడు కూడా ఉందని చెప్పేసి అన్నటువంటి. Very good. కానీ మీరు మాకు మంచి సమాచారం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు మీకు అని చెప్పేసి, మీకు మీ కుమారుడికి అని చెప్పేసి. సరే ఉంటానండి. నాకు okay, thank you.
సరే sir, సరే సార్.
ఓకే మంచిదని చెప్పేసి అన్నటువంటి. Thank you, thank you once again.